Dictionary. At dictionary. Review. Review అంటే ఏదైనా విషయానికి, పని, ప్రదర్శన లేదా ఉత్పత్తిని పరిశీలించి దాని నాణ్యత, ప్రభావం లేదా లోపాలను అంచనా వేయడం. ఇది మళ్లీ పరిశీలించడం లేదా విశ్లేషణ చేయడం అనే అర్థాన్ని కూడా కలిగి ఉంటుంది. ఉదాహరణకు, ఒక సినిమా చూసిన తరువాత దాని గురించి అభిప్రాయం చెప్పడం, లేదా ఒక విద్యార్థి పరీక్షకు ముందు పాఠాలను పునరావృతం చేయడం—all ఇవి రివ్యూకు ఉదాహరణలు. ఇది అభివృద్ధి కోసం సమీక్షించడం, మెరుగుపరచడం లేదా నిర్ణయం తీసుకోవడంలో సహాయపడే ప్రక్రియ.
Let's understand English definition of review. Review refers to the act of examining, analyzing, or evaluating something carefully, often to form an opinion, identify strengths and weaknesses, or improve understanding. It can relate to products, performances, academic material, or processes, and serves purposes like feedback, learning, or decision-making.